ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని అన్నదాతలు ఆదిలాబాద్ జిల్లాలో రోడ్డెక్కారు. నేరడిగొండ వద్ద 44వ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసనకు దిగారు. అకాల వర్షాల వలన రంగు మారిన పంటలను కొనుగోలు చేయాలని, పత్తి తేమ శాతాన్ని 12% నుండి 20% వరకు పెంచాలని డిమాండ్ చేశారు. ఎకరానికి 7 క్వింటాల నుండి 12 క్వింటాల వరకు కొనుగోలు చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. అలాగే సోయా పంట కొనుగోలులో తేమ శాతాన్ని 8% నుంచి 18% వరకు పెంచి ఎకరానికి 10 క్వింటాల వరకు కొనుగోలు చేయాలని అన్నదాతలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని అన్నదాతలు ఆదిలాబాద్ జిల్లాలో రోడ్డెక్కారు. నేరడిగొండ వద్ద 44వ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసనకు దిగారు. అకాల వర్షాల వలన రంగు మారిన పంటలను కొనుగోలు చేయాలని, పత్తి తేమ శాతాన్ని 12% నుంచి 20% వరకు పెంచాలని డిమాండ్ చేశారు. ఎకరానికి 7 క్వింటాల నుండి 12 క్వింటాల వరకు కొనుగోలు చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. అలాగే సోయా పంట కొనుగోలులో తేమ శాతాన్ని 8% నుంచి 18% వరకు పెంచి ఎకరానికి 10 క్వింటాల వరకు కొనుగోలు చేయాలని అన్నదాతలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు.
రైతులకు ఇది ఏం బాధ? ప్లాట్ బుకింగ్స్ లేదు. తెలంగాణ రైతు ఉంటాడు, వాడికి ఎట్లా, వాడు ఎన్ని రోజులు ఉండాలి మార్కెట్లో, ఎన్ని రోజులు ఉండాలి మార్కెట్లో? పత్తార పోయమంటాడు, పత్తార పోసి ఎన్ని రోజులు అంటాడు? వ్యవసాయం చేయమంటారా లేకపోతే బంద్ చేయమంటారా? ఇదా మీ రాజకీయ నాయకులు కానీ ఏ గవర్నమెంట్ కానీ మాకు ఇచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు. రైతు బీమా అంటాడు, రైతు బీమా ఇచ్చింది లేదు, తీసుకున్నది లేదు. ఫసల్ బీమా అంటాడు, ఫసల్ బీమా 2 సంవత్సరాల ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎప్పుడు ఇచ్చిండు? ఎప్పుడన్నా చేసిండా? చేస్తా పెద్ద రకంగా కుర్చీలు పట్టుకొని తల్లావుడే కానీ వీళ్ళు చేసింది లేదు, మేము మోసింది లేదు. రైతు ఎన్నటికైనా అందుకే మందు తాగి సచ్చే కాలం వస్తుంది. తేమ ఇప్పుడు తేమ శాతాన్ని 12, 15% అన్న చెయ్యాలని చెయ్యాలని, 20% అన్న చెయ్యాలని మేము కోరుతున్నాము.
నానా కష్టాలు పడి తెచ్చిన పంటను కొనలేక అమ్మలేక నానా కష్టాలు పడుతున్న రైతులకు తేమ శాతం 8 అంటారు, 10 అంటారు, 15 వచ్చినా కొనట్లేదు. అది కొన్నా అది కలర్ చేంజ్ అయింది, అది చేంజ్ అయింది, ఇది చేంజ్ అయింది. మొత్తానికి నెల రోజుల నుంచి పడుకున్నా కానీ తీసుకోవట్లేరు. రైతులకు నానా కష్టాలు పెడుతున్నారు. కోసం పట్టించుకొని కొద్దిగా రైతు లేని రాజ్యం.
అకాల వర్షాలకు ఎవరు చేయండి, రైతులు తీసుకొచ్చిన తేమ మాత్రం కాదు ఇది. వర్షాల కారణంగా తడిసిన ధాన్యము ఎన్ని రోజులు బయట ఆరబెట్టినా కానీ ఆ తేమ శాతం తప్పుతలేదు. కాబట్టి మా రైతుల మీద కనికరం తలంచి కిసాన్ యాప్ను కూడా రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా పత్తి సోయాబీన్ అమ్మేటప్పుడు వేలిముద్ర ఇంతకుముందు ఉండేది, దానికి ఇప్పుడు కంపల్సరీ క్యాండిడేట్ అంటారు. క్యాండిడేట్ అంటే క్యాండిడేట్ ఎక్కడికి వచ్చే పరిస్థితులు ఉండరు. ఇప్పుడు కొందరికి తల్లిదండ్రుల పేర్ల మీద ఉంటాయి, వాళ్ళు శాతవాక మంచాన పడి ఉంటారు. వాళ్ళు వచ్చి జిన్నింకొచ్చి వేలిముద్ర పెట్టే పరిస్థితులు కూడా ఉండరు. అప్పుడు మేము ధాన్యం ఎవరికి అమ్ముకోవాలో ఏం చేయాలి?
ఇవాళ ప్రభుత్వం ఏదైతే తేమ శాతాన్ని విధించిందో, సహజంగా ఆదిలాబాద్ జిల్లాలో మంచు అనేది విపరీతంగా పడతా ఉంది. ఇది భౌగోళికంగా ఉత్తర భారతదేశానికి దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ మంచు తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సహజంగానే ఇక్కడ పత్తి తేమ అనేది 16 నుంచి 20% వస్తా ఉన్నది. దీన్ని దృష్టిలో ఉంచుకునే మేము 18 నుంచి 20% తేమను పెంచాలని, అలాగే పత్తి పంటకు 7 కుంటాల సీలింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని 12 కుంటాలకు పెంచాలని, అలాగే రైతులు ఎవరైతే భారీ వర్షాల వల్ల నష్టపోయిందో వారందరికీ కూడా ఎకరానికి 25,000 రూపాయలు చెల్లించాలని, అలాగే ఫసల్ బీమా పథకాన్ని అమలు చేయాలని, వీటన్నిటి మీద ఇవాళ పార్టీలకు అతీతంగా రైతులమందరం కూడా జెండాలను పక్కకు పెట్టి రైతుల ఐక్యత వర్ధిల్లాలని, పార్టీలు వేరైనా రైతుల సమస్యలన్నీ ఒకటేనని చెప్పి ఇలా ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం.
రైతులకు.
ఇక ఆదిలాబాద్ జిల్లాలో అయితే రంగు మారిన పంటలు కొనుగోలు చేయాలని అక్కడ రైతులైతే 44వ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసనకు దిగినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ఇప్పుడు రైతులు ఏవైతే డిమాండ్ చేస్తున్నారో తేమ శాతం పెంచాలని, ఆ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా వ్యవసాయ శాఖ అధికారులు? వారు ఏమని చెప్తున్నారు? అప్డేట్స్ ఏంటి?
Thank you Shalini. Adilabad జిల్లా నేరడిగొండ జాతీయ రహదారి వద్ద రైతులందరూ ధర్నా చేయడం జరుగుతుంది. రస్తారోకో ధర్నా జరుగుతుంది. ఇరువైపుల వాహనాలు ఉన్నాయి. ఇది హైదరాబాద్ టు నాగ్పూర్ వెళ్లే రోడ్డు జాతీయ రహదారిని దిగ్బంధం చేసిండ్రు. అయితే యాక్చువల్ గా ఈ పత్తి పంట ఎకరాకు 10 నుంచి 15 పంట పండుతుంది. సోయా పంట 10 నుంచి 12 క్వింటాల వరకు పంట దిగుబడి వస్తుంది. కానీ ప్రస్తుత అకాల వర్షాలు, ఈ ముంతా తుఫాన్ తోటి రైతులను వెన్నువిరిచిన ఈ సమయంలో ఇక్కడ పండిన ప్రతి గింజను కొనాలని చెప్పేసి రైతులు అంటున్నారు. ముందే దిగుబడి తక్కువ వచ్చింది. ఆ దిగుబడి కూడా కొన్ని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు ఆరోపిస్తున్నారు. యాక్చువల్ గా ఈ పంటను 12% తేమ శాతం ఉంటే తీసుకుంటా అంటారు. 12% నుంచి 20% పెంచాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. అలానే పత్తి గింజను కొనాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు, పత్తి డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీంతో పాటు రైతులు ధర్నా తీవ్రుడు. అయితే అధికారులు జేసీ శ్యామల, ఆదిలాబాద్ జేసీ శ్యామల నాయకులతో మాట్లాడుతూ నేను ఈ సోమవారం లోపల మీ సమస్య పరిష్కరిస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడంతో రైతులు ప్రస్తుతం అయితే ధర్నా విరమించుకున్నారు. ఈ సోమవారం లోపల ధర్నా ఒకవేళ వీళ్ళు రైతులు డిమాండ్ చేసినట్టు 20% తేమ తీసుకోకుంటే మాత్రం రైతులు మళ్ళీ ధర్నాను రస్తారోకు ఉధృతం చేసిన చెప్పి రైతు నాయకులు హెచ్చరిస్తున్నారు.
Right, thank you Srinivas. Polavaram ప్రాజెక్టును అథారిటీ బృందం సందర్శించింది. Project authority CEO Atul Jain నేతృత్వంలో సందర్శించారు. ప్రాజెక్టులో జరుగుతున్న పనుల పురోగతిని జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు బృందానికి వివరించారు. ప్రాజెక్టులోని diaphragm wall gap 1, gap 2, భూమి పటిష్టత జరుగుతున్న పనితీరు, ఎగువ దిగువ కాఫర్ డ్యాం డివాటరింగ్ పనులను పరిశీలించారు. జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులతో సమీక్ష సమావేశంలో ఈ బృందం పాల్గొంది. పోలవరం ప్రాజెక్టును అథారిటీ బృందం సందర్శించింది. Project authority CEO Atul Jain నేతృత్వంలో సందర్శించారు. ప్రాజెక్టులో జరుగుతున్న పనుల పురోగతిని జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు బృందానికి వివరించారు. ప్రాజెక్టులోని diaphragm wall gap 1, gap 2, భూమి పటిష్టత జరుగుతున్న పనితీరు, ఎగువ దిగువ కాఫర్ డ్యాం డీవాటరింగ్ పనులను పరిశీలించారు. జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులతో సమీక్ష సమావేశంలో ఈ బృందం పాల్గొంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
శాలిని, శనివారం రోజు ప్రాజెక్ట్ అథారిటీ CEO Atul Jain నేతృత్వంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ బృందం విస్తృతంగా సందర్శించింది. ఆ ప్రాజెక్టులో జరుగుతున్న నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా పరిశీలించారు. అనంతరం జలవనరుల శాఖ ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులతో సమీక్షా సమావేశం కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో diaphragm wall gap 1, gap 2 వద్ద జరుగుతున్న భూమి పటిష్టత పనులు, డవర్టింగ్ ప్రక్రియ, ఎగువ దిగువ కాపర్ డ్యాం పనులను బృందం ప్రత్యక్షంగా పరిశీలించారు. అధికారులు ప్రాజెక్టు ప్రగతిపై సంతృప్తి వ్యక్తం చేసినప్పటికీ కొన్ని విభాగాల్లో ఆలస్యాలు ఉన్నట్లు గుర్తించారు. కాంట్రాక్టర్లకు వేగం పెంచాలని ఆదేశించినట్లుగా సమాచారం కూడా అందింది. తాజాగా జరిగిన సమీక్షలో ఎంఎంఈఎల్ సంస్థ ఇంజనీర్లు, జలవనరుల శాఖ చీఫ్ ఇంజనీర్లు, ప్రాజెక్టు సైట్ సూపర్వైజర్లు పాల్గొన్నారు. ప్రాజెక్టు మొత్తం పురోగతిలో సుమారు 80% వరకు కూడా పనులు పూర్తయినట్లుగా సమాచారం అందుతుంది. మిగిలిన భాగాలను త్వరలో ముగించాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నట్లుగా కనబడుతుంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం తగ్గడంతో నిర్మాణం వేగంగా కొనసాగుతుంది. డ్యాం ప్రధాన భాగం శిల్పే మరియు రైట్ ఛానల్ పనులు ప్రాధాన్యత చేపడుతున్నట్లుగా తెలుస్తుంది. Shalini.
Right, thank you Kiran.
We are tackling this part. This entire part into that.
Gandhi Bhavan లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఆ విషయంలో నేను స్పష్టంగా మాట్లాడతాను. ముందుగా మేడం ఈ విషయంలో మీతో మాట్లాడతాను.
हमारे बीच में उपस्थित सभी सम्मानित पत्रकार और इलेक्ट्रॉनिक मीडिया के पत्रकार बंधुओं, हमारे प्रदेश कांग्रेस कमेटी के सम्मानित अध्यक्ष आदरणीय महेश गौड़ जी, हनुमंत राव जी, हमारे सभी समस्त कांग्रेस के वरिष्ठ नेतागण, प्रवक्तागण और हमारे चुनाव में जो साथी सारे मीडिया का और तमाम कोऑर्डिनेशन का काम देख रहे हैं, वो हमारे सभी साथीगण, मैं सबसे पहले आप सबका बहुत बहुत धन्यवाद करती हूँ। आप सबने अपना समय निकाला और यहाँ आप लोग आए। आप सबने देखा होगा कि किस तरह से एक सिलसिलेवार अटैक, प्रहार लोकतंत्र पर हो रहा है और ये लोकतंत्र पर प्रहार पिछले एक दशक से, 2014 से हम लोग लगातार देख रहे हैं। सबसे पहले तो तमाम 2014 से हम लोग लगातार देख रहे हैं। सबसे पहले तो तमाम स्वायत्त संस्थाओं जो ऑटोनॉमस तरीके से काम करने के लिए बाध्य हैं, जो संवैधानिक संस्थाएं हैं, उनके सैंक्टिटी को खत्म किया गया।
उनका उपयोग केंद्र की सरकार अपने राजनीति के लिए करती है, उनको वेपनाइज करती है और उसके कई उदाहरण हम सबके सामने हैं। ईडी हो, सीबीआई हो, अलग अलग पालिकाएं हो, पार्लियामेंट हो, सभी संस्थाओं की अवमानना 2014 के बाद हुई है और उसके कई उदाहरण हैं। बहुत सारे जगह पर आप लोगों की भी आवाज को दबाने की कोशिश की गई है और उसके बावजूद जिसको लोकतंत्र का चौथा स्तंभ कहा जाता है, आप लोग खड़े रहे हैं। जब ये चल ही रहा था तब राहुल जी ने भारत जोड़ो यात्रा और फिर भारत जोड़ो न्याय यात्रा की शुरुआत की और उसके बाद संविधान और संवैधानिक मूल्यों की रक्षा के लिए वो खुलकर आगे आए। हरियाणा और महाराष्ट्र के चुनाव हो जाने के बाद हम सबको ऐसा लगता था कि ये जो परिणाम आए हैं, इन परिणामों से विपरीत जन भावनाएं थी। जन भावनाओं का रिफ्लेक्शन चुनाव के परिणामों में दिखाई नहीं दिया। लेकिन एक जिम्मेदार विपक्षी दल का नेता होने के नाते राहुल जी ने पहले दिन उन पर किसी प्रकार का कोई सवाल खड़ा नहीं किया। सबसे पहले सारे पोलिंग बूथ वाइज हमारे अपने आकलन और लोगों से बातचीत और चुनाव के वोटर लिस्ट, इन सारी चीजों का परीक्षण करके देखना शुरू किया। संदेह सबको था कि कहीं ना कहीं चुनाव की प्रक्रिया बाधित हो रही है। मैं यहां ऑन रिकॉर्ड कहना चाहती हूं कि शोलापुर जिले के एक ग्राम पंचायत ने तो पूरी पंचायत ने ग्राम सभा बुलाकर तय किया कि हम सब ने जिस पार्टी को वोट दिया उस पार्टी के पक्ष में परिणाम हमारे पोलिंग बूथ से नहीं आए। तब पहली बार यह संदेह हुआ कि कुछ न कुछ कॉम्प्रोमाइज हुआ है। यह भी सही बात है कि जिस तरह से सारे नैरेटिव्स को कंट्रोल करने वाले जो कॉर्पोरेट घराने हैं।
హైదరాబాద్ కు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది శూన్యమని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ లో రేవంత్ సర్కార్ రూపాయి పని చేయలేదన్నారు. దమ్ముంటే హైదరాబాద్ అభివృద్ధిపై చర్చకు రావాలని సవాల్ విసిరారు. రేవంత్ పాలనలో నేరాలు పెరిగిపోయాయన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధి ప్రాతిపదికనే ఓటు వేయబోతున్నారని, బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
పంపినావా? అందులో వెనుక దవ్వుకున్న డోర్ రాకపోతే ఊపిరి ఆడకుండా పోవాలని 100 రూమ్లు 100 రూమ్లు నేర్చినావు. చూపించాలి కదా ప్రజలకు. తెల్లారిపోయి మేము ఉన్న రోజు నీకు అవకాశం లేదు, లోపల రాలేదు. మెట్రో మేము వచ్చిన తర్వాత kcr గారు వెంటబడి రోజుకోసారి సమీక్ష చేసి పూర్తి చేసి మేము ప్రారంభం చేసినాం. 70% పని మేము వచ్చి పూర్తి చేసినాం. ఎవరు ప్రారంభించినా, ఏ ప్రభుత్వం ప్రారంభించినా ప్రజలకు ఉపయోగపడే పథకాలు కొనసాగాలి కాబట్టి, అది అవసరమైంది కాబట్టి హైదరాబాద్కు దాని విస్తరణకు కూడా అనేకమైన చర్యలు తీసుకున్నాం. నువ్వు వచ్చి నీ మూర్ఖత్వం వల్ల నిజంగా ఏ ప్రాంతాలు అవసరం ఉందో ఆ ప్రాంతాలు చేయకుండా హైదరాబాద్ ఇమేజ్ నాశనం చేస్తున్నావు. ట్రాఫిక్ కంట్రోల్ చేయడం చేత కావట్లే మీకు. పోల్చుకుంటున్నారు ప్రజలు, అప్పుడు ఏముండే ఇప్పుడు ఎట్లా ఉంది అని. ఇప్పటికీ కాలేజీ పిల్లల్ని 100 మంది, 180 మంది స్కూల్ పిల్లల్ని తిన్నావు, 800 మంది రైతులను చంపినావు. నీ చేతగాని పరిపాలన వల్ల, నీ అసమర్థత వల్ల కళాశాల యాజమాన్యాలను ఇబ్బంది పెట్టి, పిల్లల్ని ఇబ్బంది పెట్టి 5 రోజులు వాళ్ళ పాఠాలు పోగొట్టి లక్షలాది కుటుంబాలకి తిండి లేకుండా చేసినావు. ఆ ప్రైవేట్ కాలేజీలలో పనిచేస్తున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి. నేను భయపెట్టించి నడుపుతా, ఏం భయపెట్టిస్తావు, ఎంతకాలం భయపెట్టిస్తావు? ఒక్క మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది. రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత తనకేదో ఉపద్రవం వస్తున్నట్టుంది, తన పదవికి దానికి ఎసరు వస్తున్నట్టుంది. ఆ గందరగోళం నుంచెల్లే ఇటువంటి భాష ఉపయోగిస్తున్నాడు, సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నాడు. నిజమే, ఓటమి ఖాయమైంది, ఒప్పుకున్నావు, ఇది రెఫరెండం కాదు అని, దాంట్లో తేలిపోయింది. కానీ అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. దానివల్ల ఇంకా ఎక్కువ తప్పులు ఎక్కువ చేస్తున్నావు తప్ప నేర్చుకునే ప్రయత్నం చేస్తలేవు. ఈ మూర్ఖపు భాష, ఈ అజ్ఞానపు మాటలు, ఈ బూత్ మాటలు బంద్ చేస్తే మంచిది రేవంత్ రెడ్డి. ఎప్పటికీ అదే పదవులు ఉంటా, ఎప్పటికీ నాకు చుట్టూ పోలీసులతో ఉంటా అని అనుకో. ప్రజలు అసహించుకునే దశ వచ్చింది నీ భాషకు, నీ పని విధానానికి. ఎంత ఉన్న వాళ్ళే మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే మాట్లాడుతున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నాడో తెలుస్తలేదు మాకు. మేము తలదించుకోవాల్సి వస్తుంది, మేము సమాధానం చెప్పాల్సి వస్తుంది. మమ్మల్ని అడుగుతున్నారు ఎవరిని ఎదురైన వాళ్ళు, ఏం భాష మేము ముఖ్యమంత్రిది, ఏం మాట్లాడుతున్నాడు అంటే మేము తలదించుకుంటున్నాం అని చెప్పి. నీ స్వయంగా నీ మంత్రులు, నీ ఎంపీలు, నీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. నువ్వు చేస్తున్న దానికి నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని అరాచకాలు చేసినా, నువ్వు పోలీసులు వాడినా, నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఏం చేసినా జూబ్లీహిల్స్లో నువ్వు గెలవడం ఇక సాధ్యం కాదు. అది స్పష్టం తేలిపోయింది. రేవంత్ రెడ్డి, నువ్వు ఫ్రస్ట్రేషన్లో పోయి ఇంకా ఇట్లా నేను ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడతా అనుకుంటే నేను చరిత్ర క్షమించదు. వీటన్నిటి కూడా నువ్వు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. చేసిన ప్రతి తప్పుకు, మాట్లాడిన ప్రతి మాటకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇప్పటికైనా భాష మార్చుకొని మాట్లాడితే మంచిది. ఎందుకు నీకు?
breaking news చూస్తున్నా. మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు బేరం కట్టారు. బెల్లంపల్లిలో 3 లక్షల రూపాయలు ఇస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని స్థానిక లీడర్లకు ఫోన్లు చేస్తున్నారు. 3 లక్షల్లో వాటాలు ఎవరెవరికి పోతాయో కూడా లెక్కలేసి చెప్పారు. ఇద్దరు స్థానిక నేతల సంభాషణ ఇప్పుడు జిల్లాలో వైరల్ అవుతుంది. మంచిర్యాల డీసీసీ అధ్యక్ష ఎన్నిక కోసం ఏఐసీసీ నాయకులతో బేరం కుదిరిందని ఆ ఇద్దరు లీడర్లు మాట్లాడుకోవడం హాట్ టాపిక్ అవుతుంది. డబ్బులు పంపిణీ చేయకపోతే బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ గెలిచేవాడు కాదని ఇద్దరు నేతలు ముచ్చటించుకున్నారు.
ఉన్నది డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ చైర్మన్ ఏదైతే ఉందా సురేఖమ్మ పోస్టు, అది మనకు వస్తుందా?
రాదు.
మరి ప్రయత్నాలు ఎందుకు చేస్తాను?
ప్రభాకర్ అన్న.
బాబాయ్ చేసిండు, గురు బాబాయ్ చేసిండు, కార్కూరు రామచంద్ర అన్న అందరు పెట్టుకున్నారు అవునా కదా? మల్లన్న అందరు పెట్టిర్రు, కేవి ప్రతాప్, రఘునాథ్ రెడ్డి అందరు.
అవును.
ఇప్పుడు ఇంతమంది పెట్టిర్రు, మరి బెల్లంపల్లి నుంచి ఎవరిది పోయింది చెప్పు?
ఇగో బస్తీ రాజకీయాలు వేరు, సిటీ రాజకీయాలు వేరు.
పని ఒకటే పోయింది చెప్పు, ఎవరిది పోయింది ఎవరిది పోలేదు అని తప్పేసుకున్నారు. నేనేం చేసినా నాకున్న పరిచయాలతో ఏఐసిసి వాళ్ళతో మాట్లాడే చేసి నాకు ఏమైంది, లింక్ దొరికింది.
ఉమ్,
అడిగిన డబ్బులు ఏమైనా పెట్టుకుంటారా చెప్పని లాస్ట్ ఆ రోజు పోతున్నాయి ఫామ్.
ఉమ్,
ప్రభాకర్ అన్న చేసిన, చేస్తే ఏమైంది ప్రభాకర్ అన్న, లేదు తమ్మ ఓకే అన్నాడు. ఏమన్నా అంటే నేను హైదరాబాద్ రిటర్న్ అంటే ఇమీడియట్ నువ్వు మధ్యలో ఆగు నేను వస్తున్నా అని చెప్పి అందరి నుంచి పట్టుకుని హైదరాబాద్ పోయినాం. ఓకే చేసి ఆయన డీటెయిల్స్ అన్ని పంపి ఫార్వర్డ్ చేసినాం. ఇప్పుడు బెల్లంపల్లి నుంచి పోయిన పేరు ఏకైక పేరు ఎవరిది, ప్రభాకర్ అన్న మాత్రమే పంపించిన.
అవును.
ఇప్పుడు ఐదుగురు సురేఖమైన వాళ్ళందరితో పాటు ఇప్పుడు మనోడు ఇప్పుడు రేపు మా దీంట్లో కూడా వస్తారు టీవీలో.
ఉమ్.
డబుల్ బెడ్రూమ్స్ అప్లై చేసుకున్నారు ఎవరైనా మీ వాటిలో?
ఫుల్ మంది చేసిర్రు కదా.
ఇప్పుడు నిన్న ఇవాళ డబుల్ ఇందిరమ్మ ఇల్లులు కాదు నేను అడిగేది, డబుల్ బెడ్రూమ్ అయితే ఒక ఇద్దరిని పేదవాళ్ళు ప్లస్ డబ్బులు పెట్టుకునే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉంటే ఇద్దరిని చూడు, వాళ్ళకి వస్తుంది.
చేయలే చేయలే. చేయలే చేయలే. ఓకే ఓకే.
3 lakhs తీసుకుంటున్నారు, ఇచ్చిన వాళ్ళకు వాళ్ళకి కన్ఫర్మ్ చేసేసి అంతే.
ఉమ్.
వాడికి ఇద్దరి కంటే ఎక్కువ అవకాశం లేదు. ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఈరోజు అప్లై చేయించు మీ సేవలో.
ఓకే. సరే మీరు కాదు, పేదోళ్ళు అంటున్న వాడు 3 lakhs ఎట్లా ఇస్తాడు మనకి?
పేదోళ్ళు అంటే అట్లా కాదు, పేదోళ్ళు అంటే పేదోళ్ళు వాళ్ళు కట్టుకునే స్తోమత లేదు, కనీసం ఇల్లు లేకుండా ఉన్నారు. ఇప్పుడు డబ్బులు ఉంటే అన్నీ ఉంటాయి కానీ ఇల్లు లేకుండా ఇప్పుడు 3 లక్షలు డబ్బులు పెట్టి మొత్తం కట్టిన ఇల్లు 5 లక్షలు కాదు 10 లక్షలు అవుతుంది వీడు ఇంటి దగ్గర కట్టుకోవడానికి, అవునా కదా?
అవును. ఉమ్, అవును.
రెడీమేడ్ హౌస్ ఏదొస్తుంది, రెడీమేడ్ హౌస్ వాడు దానికి ఆ మాత్రం కొట్టాడు, వాడు ఎలిజిబులే కాదు, అవునా కదా? అది వార్డుకు 2 వస్తారు,
ఏమో మీది మొత్తం బిజినెస్ మైండ్, ఆడోళ్ళది మనీ మైండ్ లాగా ఉంటుంది. అవునా కాదంటే నేను ఆన్సర్ ఇచ్చి
రెండు కలిపితే సక్సెస్ అవుతుంది. ఇప్పుడు నీకు ఫస్ట్ ప్రయారిటీ అవకాశం ఉన్నది, చేస్తే ఒక ఇద్దరికి ఇల్లు ఇప్పితే ఆ పేరు మంచిగా వస్తుంది. నువ్వు కాకుంటే ఇంకోరు వస్తారు కంటే ఆ ప్లేస్లకి.
లేదు లక్ష్మి అని పేరు వస్తాయంటే నేను అక్కడ 3 lakhs వాళ్ళని అడుగుతాను అంటే నాకు పేరు ఎక్కడ ఉంటుంది? అవును.
ఇప్పుడు అన్నావు సారు హైదరాబాద్ సిటీలో తిరుగుతున్నాడు, అందరు సెకండ్ ఇచ్చుడు అంత చేసుకున్నాడు కామన్. అక్కడ ఇక్కడ వేస్తే కామనే కదరా భయ అంటాను మొన్న.
నేను
అరే మొన్న బండి కామన్, ఇది ఏంది బ్రాడ్ థింకింగ్ లేదు, చిన్న పిట్ట మన ఇంట్లో ఆలోచిస్తారు. సెకండ్ ఇస్తే తప్ప, వాళ్ళతో ముచ్చోడితే తప్ప, నువ్వు కాదే పేపర్లో రాసిన దానికి అంటున్నారు అంత తప్ప అని అడుగుతున్నారు.
నేను ఏం అనలేదు కదా సార్ కోసం ఏం.
తప్పు కాదు, ఎక్కడ అక్కడ తప్పు కాదు కావచ్చు ఆ కల్చర్లో, హై క్లాస్ కల్చర్. కానీ ఇక్కడ ఏంటిది, ఇక్కడ అట్లనే చూస్తారు కదా. అట్లాగే ఏరియాని బట్టి మనము ఉండాలి. Area mind set, psychology, peoples ఎలా ఉన్నారు వాళ్ళ తగ్గట్టు మెదులుతేనే నువ్వు. ఇప్పుడు డిసిసి ఉన్నది.
రైట్, ఇటు మంచిర్యాల జిల్లాలో అయితే అక్కడ కాంగ్రెస్ నాయకులు డబుల్ బెడ్రూమ్ ఇళ్లకైతే బేరం పెట్టారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్, ఇప్పుడైతే ఇందాక మనం చూసిన వీడియో స్థానిక నేత అలాగే మహిళా నాయకురాలు ఫోన్లో మాట్లాడిన సంభాషణ వీడియో అయితే ఒకటి బయటకు వచ్చింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పేదలకు ఇవ్వాల్సిన ఇల్లులు వీరు మధ్యలో వాళ్ళు మనీ కావాలని చెప్పి ఇలా బేరం పెట్టారు, ఎలా చూడాలి దీన్ని?
మంచిర్యాల జిల్లాలో కూడా డబుల్ బెడ్రూమ్ల అమ్మకానికి అయితే కాంగ్రెస్ నాయకులు అయితే బేరం పెట్టారు. బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా 3 లక్షల రూపాయలు ఇస్తే కూడా డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తామంటూ కూడా ఇద్దరి మధ్య నాయకులు అయితే ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి నాయకుల సంభాషణకు సంబంధించిన ఆడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ముఖ్యంగా కూడా ఆ సంభాషణలో కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా డీసీసీ అధ్యక్ష ఎన్నికలకు సంబంధించి కూడా ఇప్పటికే ఏఐసీసీ నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది. బేరం కుదిరిందని కూడా చెప్పడం జరిగింది. ఆ పదవి కూడా బెల్లంపల్లికి సంబంధించిన ఒక నాయకుడికే తప్పకుండా వస్తుందంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఏదైతే గతంలోనే అనేక ఆరోపణలు బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇప్పటికే కూడా కాంగ్రెస్ నాయకులు అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటారు. ఇప్పటికే ఏదైతే డబుల్ బెడ్రూమ్ కావచ్చు, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా చాలా మంది నిరుపేదల దగ్గర కూడా డబ్బులు తీసుకొని కేటాయించారు. చాలా మంది డబ్బులు ఇవ్వని వాళ్ళకు కూడా వాళ్ళ నిరుపేదలకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదని కూడా ప్రతిసారి కూడా సోమవారం జరిగేటువంటి ఫిర్యాదులు, జిల్లా కలెక్టర్ జరిగేటువంటి ఫిర్యాదులకు కూడా జిల్లా కలెక్టర్ కలిసి కూడా బాధితుల గోడు వెళ్ళబోసుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కదా, ఏదైతే డబుల్ బెడ్రూమ్ల పంపిణీకి సంబంధించి కూడా 3 లక్షల రూపాయలు ఇచ్చి నిరుపేదలు అయితే కూడా ప్రతి బస్సు నుంచి కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయాలంటూ కూడా ఆ నాయకుల సంభాషణ అయితే జరిగింది. అదేవిధంగా కూడా స్థానిక గతంలో జరిగినటువంటి ఎన్నికలు ఏదైతే ఎమ్మెల్యే ఎన్నికలకు సంబంధించి కూడా వినోద్కు ఇక్కడ ప్రాబల్యం లేదు, ఆయన డబ్బులు పంపిణీ చేయకపోతే కూడా గెలిచేవాడు కాబట్టి భారీగా కూడా డబ్బులు పంపిణీ చేశారని కూడా ఆ నాయకులు మాట్లాడుకోవడం అయితే జిల్లాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, స్థానికులు కావచ్చు సీరియస్ గా ఉన్నారు. ఎవరైతే నాయకులు ఉన్నారో ఆ నాయకుల పట్ల కూడా ఇటు అధిష్టానం కావచ్చు, అదేవిధంగా కూడా చర్యలు చేపట్టాలి, వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయాలంటే వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. కానీ గత కొన్ని రోజుల నుంచి కూడా బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించి కూడా అనేక అవినీతి ఆరోపణలు అయితే కాంగ్రెస్ నాయకులు అయితే ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. శాలిని,
అరుణ్ కుమార్, అలాగే ఇందాక ఈ ఆడియో ఏదైతే బయటకు వచ్చిందో ఆ ఆడియోలో మాట్లాడిన ఇద్దరు ఇటు స్థానిక నేతపై చర్యలు తీసుకునే ఛాన్స్ ఉందా?
అయితే ప్రస్తుతానికైతే ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్స్ ఏదైతే బై ఎలక్షన్స్ జరుగుతున్నాయో జూబ్లీ హిల్స్ లో, దానికి సంబంధించి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో పాటు స్థానిక నాయకులందరూ కూడా అక్కడ ప్రచారం ఉన్నట్టు కూడా తెలుస్తా ఉన్నది. వాళ్ళు వచ్చిన తర్వాత కానీ వీరి మీద మరి చర్యలు తీసుకుంటారా లేదని అయితే వేచి చూడాలి. కానీ ఖచ్చితంగా కొంతమంది సీనియర్ నాయకులు మాత్రం ఖచ్చితంగా వీళ్ళందరిపై ఎవరైతే ఈ సమస్యకు సంబంధించినటువంటి ఇంతకుముందు ఆస్పిరెంట్ గా ఉన్నటువంటి మహిళ, అదే విధంగా కూడా గతంలో మున్సిపల్ కౌన్సిలర్ గా పోటీ చేసి ఓడిపోయినటువంటి మహిళ కావచ్చు, అదేవిధంగా కూడా ఓబీసీ ఉపాధ్యక్షునిగా వైస్ చైర్మన్ గా పనిచేసినటువంటి మరొక నాయకుడు కూడా వీళ్ళిద్దరిపై కూడా ఖచ్చితంగా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి, లేదంటే కూడా పార్టీ పరువు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుందని కూడా కాంగ్రెస్ నాయకులు అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. Shalini.
Right, thank you Arun Kumar.